నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం, మీకు క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తాను.
వణకం ప్రేక్షకులారా, మీ తల క్వశ్చన్స్ నేను తెచ్చుకొని వచ్చాను. ఈ వారం జరిగిన ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు తెలుసుకుంటాం. నమస్కారం సార్.
నమస్కారం.
మొదట గోల్డ్ నిన్న మార్నింగ్ ఒక లెవెల్లో హైయెస్ట్ లెవెల్కి వెళ్ళింది. మళ్ళీ కొద్ది టైం తర్వాత మళ్ళీ ఇంకా హైయెస్ట్ లెవెల్కి వెళ్ళింది. హైయెస్ట్ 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 పొజిషన్కి వెళ్తుంది. పీక్ వస్తూనే ఉంది.
ఇక మీద నుంచి పెరుగుతున్న పెరుగుతున్న కొలది న్యూ పీక్సే కదా.
9620.
మీ తలక చెప్పిన 5% వచ్చేసిందా?
అవును సార్, 9620 అవుతుంది యాక్చువల్ ప్రైస్.
9392 నుంచి 9090 నుంచి 96 అనేది 5% అయిపోయింది కదా.
వచ్చేసింది.
450 to 500 వచ్చేసింది కదా.
500 రూపీస్ వచ్చేసింది కదా.
మార్కెట్ జడ్జ్ చేస్తుంది ఈవెంట్ అవ్వకుండా ముందే.
మళ్ళీ చెప్తున్న విషయం అంటే ప్రజలకి తెలుసుకున్న విషయం ఏంటంటే ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినందుకు అలాగే మనకు home loan and vehicle loan తగ్గుతున్నట్టుగా మీ నుంచి నేను నేర్చుకోవాల్సింది అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారంటే మనం చూడాలి. అది గోల్డ్ డిసైడ్ చేసింది
ఒక వన్ ఆఫ్ the factor అది.
వన్ ఆఫ్ the factor అనేది. ఓకే సార్, ఫైన్. ఒక్కొక్క 0.25%కి 5% గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
అది ఇవాళ
ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఏమో ఇవాళ ముందు మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఒక గోల్డ్ కొనాలి అని అంటే 10,107 రూపాయలు కావాలి. ఒక గ్రౌండ్ కాయిన్ కొనాలంటే అదవుతుంది 9620, 2% stamping charges 192. ఇదంతా ఇంక్లూడ్ చేసి GST 2-3% అని చెప్తే ఒక గ్రామ్ గోల్డ్ 10,107 రూపాయలు.
మేకింగ్ ఛార్జెస్ కలిపామంటే 11,000కి కింద మీరు గోల్డ్ కొనడం అవ్వదు.
కరెక్టే సార్. స్టాంపింగ్ ఛార్జ్ 2% తెచ్చాను.
ఇంకా 2% లేకుండా గోల్డ్ కొనడం అవ్వదు.
గోల్డ్ కొంటున్నప్పుడు ఆబ్వియస్గా అంత అవుతుంది సార్. ఒక గ్రామ్ గోల్డ్ నగగా కొంటామంటే 11,000 లేపుతుంది అంటే ఇదే లేదు.
మళ్ళీ మళ్ళీ నేనేం చెప్తున్నానంటే ఈ రాజకీయాల డబ్బున్న వాళ్ళు డబ్బు ఎక్కువగానే అవుతుంది వాళ్ళకి. ఆ దాంట్లో నేను కూడా ఉన్నాను. దీంట్లో ఏం తెలుసుకోవాలంటే నేను ఛానల్ లాంచ్ అని కొంచెం ముందు నుంచి అది చెప్తున్నాను. అప్పుడు కూడా నేను అరచేయలేదని చెప్పాను. నేను ఇప్పుడు కూడా అరచేయలే పొలిటికల్ అని చెప్తున్నా. మీరు మీ కరెన్సీని కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు, పాలసీ కరెక్ట్ చేయలేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డే కొనలేనంటే పొజిషన్కి వెళ్తారు. వెళ్ళిపోయింది.
Okay sir.
నేను చెప్పింది వినండి. ఒక సిటీలో ఉన్నవాళ్ళు ఒక 60,000 రూపీస్ ఫ్యామిలీ అండ్ హస్బెండ్ సంపాదిస్తున్నారంటే పాత వాళ్ళ తల పెద్దోళ్ళు గోల్డ్ ఇచ్చారంటే అది వేరే విషయం. పాత వాళ్ళ తలక ఫ్యామిలీలో గోల్డ్ ఇవ్వలేదంటే గోల్డ్ కొనడం అనేది చాలా కష్టం.
ఇప్పటికేమో గోల్డ్ డబ్బున్న వాళ్ళే గోల్డ్ తీసుకోవాలని ఉంది.
అప్పర్ మిడిల్ క్లాస్లో ఇంకా దీంట్లో ఉంటారంటే వేరే విషయం.
డబ్బున్నోళ్ళే గోల్డ్ కొనగలరు. అప్పర్ మిడిల్ క్లాస్ గోల్డే గోల్డ్ కొంటారు. అయితే ఏటవుతుందంటే నెక్స్ట్ అవుతుంది 17 క్యారెట్ గోల్డ్, 16 క్యారెట్ గోల్డ్ స్టార్ట్ అవుతుంది. గోల్డ్ కొనకూడదని తర్వాత ముందు 18, 16 క్యారెట్ గోల్డ్ కొనడం స్టార్ట్ చేస్తారు. అది ముందే తెలియడం వల్ల వాళ్ళ క్యారెట్ లైన్ మియా అని సెల్ట్ ఒక బ్రాండ్ క్రియేట్ చేసి ఉన్నారు.
సో టైట్ ఉన్న వాళ్ళందరికీ సంబరాలన్నమాట.
వారు ముందే మియా అని వాళ్ళకు దాన్ని తీసుకుని వచ్చారు. దీంట్లో ఒక ముఖ్యమైన కోలి ఏంటంటే
ఓల్డ్ గోల్డ్ అమ్ముతున్నారు కదా సార్, మేము పాత గోల్డ్ అమ్ముతున్నాం, నెక్లెస్ అలాగ అమ్ముతున్నారు కదా, ఆర్నమెంట్స్ అమ్ముతున్నారు. ఈ గోల్డ్ రోడ్ 2% ఎక్స్ట్రా గోల్డ్ ఇస్తున్నాం.
ఇదంతా మనకి చీట్ చేయడానికి ఒక ఇది. వాళ్ళు ఏం చేస్తారంటే అలాగ పోయి ఆక్షన్లో కొంటారు. ఆక్షన్లో చాలా వెళ్తుంది. మీరు ఏదైనా తెలిసిన ఏమో నగల్లో ఉన్నారు, నగల్లోని అడ్డుకున్నారంటే ఒక 3-4% మీ తక్కువలో మీరు కొనవచ్చు.
మీరు చెప్తున్నట్టుగా ఆక్షన్లో పోయి తక్కువ రేట్లో కొని మళ్ళీ 2% ఎక్స్ట్రా నుంచి
వాళ్ళు 3-4% కమ్మి తీసుకుంటారు. 3% అవుతుంది వాళ్ళకి మార్జిన్.
నేను పాత గోల్డ్ అని అమ్ముతున్నాను, 2% ఎక్స్ట్రా చేసి ఇస్తాను.
దాని తర్వాత జిఎస్టీ కూడా కట్టవచ్చు దాంట్లో.
అదే పోయి మీరేమో కొత్త జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి గోల్డ్గా కొన్నారంటే
నేనేం చెప్తున్నానంటే అక్కడ పోయి కొన్న బదులు మీరే ఆక్షన్లో తీసుకోవాలనుకుంటున్నాను.
Okay sir, understand.
So నమ్మ ఊర్లో ఏంటి ఒక ఫీలింగ్ అంటే దీంట్లో సెంటిమెంట్ రాసి అదని చూస్తారు. అదంతా నాకు తెలియదు. నేను తీసుకున్నా అంటే నేను తీసుకోలేదు. మిగతా వాళ్ళు కష్టపడి అమ్మిందని నేను కొనను. నేను పర్సనల్ నేను కొనను. 3-2% ఆర్ మేబీ 4% తక్కువలో కూడా కొనవచ్చు. ముందే మేనేజర్ చెప్పి వచ్చామంటే వాళ్ళకి కావాల్సిన క్యాష్ వాళ్ళకి మిగతాది ఇచ్చేసి మీరు గోల్డ్ని తీసుకుని వచ్చేవచ్చు. మిగతా వాళ్ళ బాధ నాకు అవసరం లేదు. అది నా తలకు పర్సనల్ ప్రిన్సిపల్. ఎవరు గోల్డ్ ఏమో ఫ్రీగా ఇవ్వరు. ఆక్షన్లోని గోల్డ్ ఎవరికి పోకూడదని వెళ్ళాలని ఆశ లేదు. అలాంటి గోల్డ్ నాకు అవసరం లేదు.
ఈ మాసాల క్వశ్చన్ ఏట్ అవుతుంది, మా గోల్డ్ రేట్ పీక్లో ఉంది, మేము గోల్డ్ కొనాలనుకుంటున్నాం, ఈ గోల్డ్ తగ్గించాలంటే మీకు సెంటిమెంట్ లేదు అని అంటే
ఈ సెంటిమెంట్ లేదంటామంటే మీకు ఏదో ఒక టైంలో ఒక్కో రోజులో ఒకటి బాధపడవచ్చు. నువ్వు రాసుకో. మిగతా వాళ్ళ బాధను మనం ఇచ్చేసామంటే మీ తలకు బాధ కూడా ఇంకోరు ఎవరో పుట్టిస్తారు. ఇదంతా మీకేంటి అవసరం ఉంది? ఇదంతా మనకేంటి అవసరం?
జనరల్లీ సెంటిమెంట్ లేని
సెంటిమెంట్ లేని మనుషుల గురించి నేను చెప్పింది, దేవుడు బంగారం వంశం నాశనం అవుతుంది అని తమిళ్లో అంటారు. ఎవరో కొన్న గోల్డ్ కష్టంలోని అది నీ తలక బిజినెస్ కూడా కాదు. దాంట్లో పోయి మీరు ఎందుకు చేతిపడి
సార్ 2%లో 16% 18% తక్కువ దొరుకుతుందని.
అది మీరు దుబాయ్లో కొనుక్కోండి. మీ తలకి ఎవరికి తగిలించినట్టుగా లేదు.
Okay sir, okay sir, understood. దాని మీద నమ్మకం లేనప్పుడు మీరు చెప్పిన పాయింట్ మాత్రం ఉన్నది సార్.
నా పాయింట్ నేను చెప్పింది ఏంటంటే మిగతా వాళ్ళ బాధను మీరు ఎందుకు చేతిలో తీసుకుంటున్నారు అంటున్నాడు.
Okay sir. Sir, rupee value depreciate అవుతుంది, IT కంపెనీకి ఎంత లెవెల్లో మంచిది ఇది?
డెఫినెట్లీ హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ వాల్యూ ముందుకే తీసుకున్నారు.
దీంట్లో సెన్సిటివిటీ అనాలిసిస్ అని ఉంది. దాంట్లోనే ఇది వీళ్ళకి హెల్ప్ అవుతుంది. మళ్ళీ రూపీ ఏమో 90, 91 అవుతుంది. మళ్ళీ IT company recover అవుతుంది.
IT company recover అవుతుందని మీరు మాట్లాడుతున్నారు.
అదంతా ఉంది, అది రికవర్ అవుతుంది అంతే. ఫ్రంట్ లైన్ కంపెనీస్ చీప్ ఉంటుంది, ఇంకా కొంచెం చీప్ అవుతుంది. ఈ 2-3 రోజులు పడుతున్నది. మండే మార్నింగ్ ఏమో పడచ్చు అని అనుకుంటాం. నిన్న అమెరికా మోసంగా ఉన్నది, టెక్నాలజీ కూడా పడింది. ఇమీడియట్లీ మీరు నెక్స్ట్ డే చూడలేదంటే.
Okay sir, okay sir, మీరు సార్ అని చెప్పడం లేదు.
నేను చెప్తాను. ఫ్రంట్ లైన్ కంపెనీస్ అని అంటే ఏంటి? TCS, Infosys, Wipro, HCL.
TCS వస్తుంది 22 PE sir.
ఇంకా పడుతుందని ఆలోచిస్తున్నాను.
ఇంకా పడ్డానికి ఛాన్స్ ఉందండి.
నేను ఎదురు చూస్తున్నాను. అది రాకుండా కూడా ఉండొచ్చు. రూపాయి 92కి వెళ్ళిపోయిందని టప్పని పెరిగిపోతుంది.
విప్రో 19 సార్.
ఇప్పుడు టీసీఎస్ 3000 అరౌండ్లో ఉంది. కానీ మీరు డెఫినెట్లీ టీసీఎస్ కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇక్కడ నుంచి 3% కింద పడిందంటే బాధపడకూడదు.
పడ్డానికి ఛాన్స్ ఉందని మా
టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, హెచ్సిఎల్ మేము అన్నీ కన్సిడర్ చేసుకోవచ్చు.
మీరు చెప్పిన అన్ని షోస్ చూసా అంటే అరౌండ్ 20 ఆ బిలో 20లో ఉన్నారు సార్, అంతే. అవును, ఇప్పుడు కూడా మీరు బిలో 15 వరకు వెయిట్ చేయండి.
అలాగే నేను చెప్పలేదు, ఎందుకంటే రూపాయి పడుతున్నది. రూపాయి టక్మన్ 92కి వెళ్ళిపోయిందని స్టేబుల్. 15 దగ్గరికి వెళ్ళిందంటే మీరు ఇంకా కన్సిడర్ చేయొచ్చు.
ఓకే సార్, ఇవాళ వీడియోలో నాకు పెద్ద క్యాచ్ దొరికిందని అనుకుంటున్నారు. ఓకే, ఇది రూపీ డిప్రిషియేట్ అవుతున్నా మీరు ఒక మంచి పాయింట్గా చూస్తారు.
రూపీ ఏమో 80, 88 కిందకి దించేశారు. ఇప్పుడు 88 నుంచి 90 వరకు $10 బిలియన్ సెలవు స్టార్ట్ చేస్తారని తెలియదు నాకు. గవర్నమెంట్ సెలవు చేస్తుందని మనకు తెలియదు. ఇంకో 10 తగ్గించాలని తగ్గించారంటే ఇది అంత వేగంగా పెరగదు. లేదా లేదు 90లో చూసుకోవచ్చు అని అనుకున్నామంటే జీకేమో నా రౌండ్ నెంబర్ అవుతుంది. అలాగా అనిపిస్తుంది అంటే 87, 88 అవుతుంది, అన్లక్కీ నెంబర్. అలాగని మన ఇంట్లో చూద్దాం అంటే.
ఓకే సార్, అది పడుతున్న పడుతున్న కొలిది IT stock మంచిది.
Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ కొట్టండి. ఈ వీడియో నచ్చిందంటే మీ సొంత వాళ్ళకి, ఫ్రెండ్స్కి పంపించండి, వాళ్ళని చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.